అర్థమైంది.
వాడి అతి తెలివితేటల ముందు నీ మతిమరుపు మటాష్రా. వాడేమో మంచిగా మీ మామని మాయ చేసి నీ డార్లింగ్ ఎత్తుకుపోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. నువ్వేమో మీ మామ మొహం చూడడానికి భయపడుతున్నావు. వన్ డే డేటింగ్ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, వాడుండగా నీ పెళ్లి జరగని పని.
జరిగే పని. రేపటి నుంచి నా మామతోనే ఉంటా. ఆయన దగ్గరే పనిచేస్తూ ఆయన్ని ఇంప్రెస్ చేస్తా. ఆయనంతటిగా ఆయనే నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అడిగేలా చేస్తా.
ఒరే ప్రవీణ్, ఎర్రగడ్డ హాస్పిటల్ కి ఆటో మాట్లాడు. వెళ్ళేటప్పుడు వీడిని జాయిన్ చేసి పోతా. వాడి నోటికి ఎంతొస్తే అంత మాట్లాడుతున్నాడు.
ఏ, ఎల్రా, నాకు ఒక అద్దరిపోయే ప్లాన్ వచ్చింది. రేపు పొద్దున కల్లా రెడీగా ఉండవు.
నేను రెడీగా ఉండను, నేను రాను.
ఆడు వెళ్ళిపోయాడులే.
ఎందరో మహానుభావులు ఒక్కరికే
లక్కీ ఫోను.
అమ్మా నీకే.
ఆ బాబు,
మీరు ప్రయత్నిస్తున్న నంబర్ ప్రస్తుతం బిజీగా ఉంది. దయచేసి కాసేపు ఆగి ప్రయత్నించండి.
నేను ప్రయత్నించడం ఏమిటి?
ఇప్పుడు ఎలా లోపలికి వెళ్దాం?
నందనా, ఏం చేస్తున్నావు? వచ్చేసావా? రా, నీకోసమే చూస్తున్నా. చూస్తూ నిలబడ్డావేంటి? జండు బొమ్మరాయి మెడ లాగేస్తుంది. అన్నట్టు లక్కీ ఫోన్ చేశాడు.
అవునా? ఎందుకు?
ఎందుకో నువ్వే కనుక్కో.
ఎందుకు అలా లాక్కొచ్చేసావు? డాడీకి నువ్వు నచ్చావు. ఇందాకే అల్లుడు బావున్నాడన్నారు.
చేసి ఆ నష్టం ఏంటి? మీ నాన్న ఇది వర్స్ట్ చేసిన అనుకోలేదు. నన్ను ప్రేమించకూడదు సరిపోయింది. లేదంటే ఏమైపోయింది నీ జీవితం
ఏం మాట్లాడుతున్నావు? ఆయన నీ గురించేగా చెప్పింది
కదా? నా గురించే కదా? క్లారిటీ ఉంది కదా? ఇప్పుడు నేను వాడైనప్పుడు వాడు నేనే కదా? ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నావు?
హలో,
ఫైనల్గా నేను చెప్తుంది ఏంటంటే, ఇంత అందానికి నేను మ్యాచ్ కానేమో అని.
నీకేంటి బంగారం, సొట్ట బుగ్గలు, మత్తెక్కించే వాయిస్, ఎక్స్ప్రెసివ్ ఐస్
అన్నీ ఉన్నాయి, ఉండాల్సిందే లేదు. నేను సిక్స్ ప్యాక్ గురించి చెప్తున్నాను.
అది నాకు అక్కర్లేదు.
ఏం కావాలి ఏంటి?
ఏమిస్తావేంటి?
ఏం తీసుకుంటావేంటి?
అసలు ఎందుకు వచ్చావేంటి?
వెయిట్, నేను సరిగ్గా చెప్పేసాను. నా ఫ్రెండ్ ఒకడు మీ నాన్న దగ్గర జాబ్లో జాయిన్ అవ్వాలని తినేస్తున్నాడు. నువ్వు అప్లికేషన్ అనుకో, రికమెండేషన్ అనుకో, ఆర్డర్ అనుకో, ఏమన్నా అనుకో, ఎలాగో వాడిని తీసుకెళ్ళి మీ నాన్న దగ్గర జాబ్లో పెట్టేసేయాలి. Okay, please go, it's very important.
Okay okay okay.
Go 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 go.
అప్పుడే అల్లుడి దగ్గర నుంచి రికమెండేషన్సా? నా దగ్గర చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారమ్మా, ప్లీజ్.
ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అంట నాన్న, ప్లీజ్ లక్కీ కోసం ప్లీజ్.
రమ్మను. ఏంటదో పక్క రూమ్లో ఉన్నట్టు పరిగెత్తుంది.
ఎస్.
నువ్వు వచ్చింది దీనికోసమే కదా? ఏయ్ హే ఏయ్ లక్కీ.
ఏయ్ ఏయ్ ఏయ్,
ఏం చేయాలి ఇప్పుడు?
నువ్వు ఆల్రెడీ ఆయన నమ్మేశాడు, నన్ను ఆయన దగ్గర జాబ్లో పెట్టేసి నువ్వు వెళ్ళిపో.
ఎదుటోళ్ళు బుక్ చేసేటి మాత్రం బాగా గుర్తుంటారా నీకు?
లవ్ మ్యాటర్ కదా,
సరే, ఇప్పుడు నేను ఒకసారి అక్కడ పనిలో పెట్టిన తర్వాత నన్ను వాడవు.
నీ మీద ఒట్టు వాడను.
ఓ వార్తవైతే నేను చచ్చినప్పు.
ఏంటో నాకు అక్కడైతే పులి కనపడుతుంది.
పులి కాదురా పెద్ద ఆయన.
కాదరా పుల్లే,
అవును పులే.
కాదరా పెద్దయిన పుల్లా కనపడుతున్నాడు.
సరే మరి వెనక్కి వెళ్ళిపోదామా?
ఒక్కసారి యుద్ధంలోకి దిగిన తర్వాత వెనక్కి తిరిగి వెళ్ళటం వీర సైనికుడి లక్షణం కాదురా.
వీర సైనికుడు గురించి మనకెందుకు?
ఏ పద, పులిని పడకూడదు.
వీడెందుకు వచ్చాడు?
అది
జాబ్ గురించి నిన్న చెప్పింది కదా నందన.
వీడి గురించి అయితే తీసుకెళ్ళిపో. ఇంకొక క్షణం వీడు నా కళ్ళ ముందుంటే మొక్కలు కొట్టే పురుగుల మందు వీడి నోట్లో కొడతా. తీసుకెళ్ళి.
సార్, నేను మీ అల్లుడు అవ్వటానికి రాలేదు సార్. మీ దగ్గర అసిస్టెంట్గా జాయిన్ అవుదామని వచ్చాను. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవుదామని కాదు సార్. మీ దగ్గర పని నేర్చుకుని లైఫ్లో సెట్ అవ్వాలని. మీరు నన్ను ఎందుకు కోపడుతున్నారు నాకు అర్థమైంది సార్, కానీ మీరు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇప్పుడు నా దగ్గర లేదు సార్.
ఏంటది?
అది ఏంటది ఏదో ఉంది, మతి మర్చి మర్చిపోయా. ఒక్క నిమిషం సార్, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, పెట్టేసే.
హలో బా బా
కావాలంటే ఇప్పుడు వెళ్ళి కాఫీ షాప్లో పెట్టండి సార్, నేను మర్చిపోతాను చూడండి. రేపు మళ్ళీ ఫోన్ చేస్తాను, పెట్టేసేయ్.
బా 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 బా
ఒకసారి చెక్ చేసుకోండి, కావాలంటే టెస్ట్ చేసుకోండి సార్.
ఆ ఫోన్ ఎత్తవే ముందు, తలనొప్పి వస్తుంది.
మీరు చెప్తున్నారు కాబట్టి. రై, నేను ఒక సిట్టింగ్ లెజెండ్ ముందు స్టాండింగ్లో ఉన్నాను రా. నీకు ఒక్క మాట మాట్లాడే ఛాన్స్ ఉంది, ఆ ఒక్క మాట చెప్పేసి పెట్టేసేయ్. చెప్పు.
బావా, నా మీనాక్షి తిరిగి వచ్చేసిందిరా.
అవునా? ఎలా? ఏంటి నిజమా?
ఇక్కడ సిగ్నల్స్ లేవని అక్కడికి వెళ్ళారు సార్, అంతే. పై పక్కన కూర్చొని కైపెట్టరా.
కైపులో కైపులో
అరే అటు చూడరా, Game over.
రా. సార్ సార్ సార్, అందుకే ఫోన్ ఎత్తున్నాను సార్, మీరే ఎత్తమన్నారు సార్. ఇం- ఇంకొక ఛాన్స్ సార్, సార్ ఒక్క Chance sir.
పోనీ.
Sir sir.
బా, ఇందాక నెట్వర్క్ లాక్ కట్ అయిపోయిందిరా. పాట మాత్రం భలే ఉంది బావా, పాడు బావా.
రే మన షఫీ గడి ఇంటి వెనకాల పెద్ద పెద్ద రాడ్లు అవి ఉన్నాయి కదా, అక్కడికి రారా. సాయంత్రం నేను ఒకసారి కలవాలి.
ఓ
రారా స్వామి రారా.
యదువంశ సుధాంబుధి చంద్ర స్వామిరారా.
నేను రాను రాను రానంటే రాను. నువ్వు స్వీట్ గా స్వామిరారా స్వామిరారా అని పిలిస్తే నేను రావాలా? నేను రాను.
స్వామి రారా అంటే నిన్ను పిలవట్లేదు, అదొక కీర్తన, ఒక పాట అన్నమాట.
కీర్తన ఎవరు? ఓ స్టిల్ నాకు కాలింది, అది తనకు తెలియాలి.
ఎప్పుడు లేంది ఎందుకింత కోపం?
జాబ్ ఇస్తానని పొలానికి రమ్మని,
స్టైల్
జాబ్ ఇస్తానని పొలానికి రమ్మని పరువు తీస్తాడా? అల్లుడు ఫ్రెండ్ అని కూడా చూడకుండా చీ కొడతాడా? పెళ్లికి ముందు ఎలా ఉంటే పెళ్లి తర్వాత ఇంకెలా ఉంటాడు? నా నోట మామయ్య అని పిలిపించుకునే అర్హతని కోల్పోయాడు.
మేబీ మేబీ ఆయన ఈగో హర్ట్ అయిందేమో.
ఇగో బేబీ ఆయనకి ఇగో లోపలే ఉంటుందేమో, నాకు చుట్టూ వైఫై లా ఉంటుంది. యూజర్ నేమ్ లక్కీ, పాస్వర్డ్ మతి
ఫ్లోలో బుక్కలు బయటపడుతున్నాయి చూసుకో.
బాధపడకరా, నిన్ను ఆయన కంటే గొప్ప వ్యక్తి దగ్గర జాబ్ లో పెట్టిస్తాను. నన్ను నీకు వన్ డే టైం ఇస్తున్నాను. ఆ తండ్రికి బిడ్డగా ఆ ఇంట్లోనే ఉండిపోతావా, లేదంటే నా ఇంటికి వచ్చి నా బిడ్డకి నన్ను తండ్రిని చేస్తావా? Choice is yours.
ఇంకా ఇంకా
Matter collapse.
Slow motion.
నాన్న, మీకు లక్కీ అంటే ఇష్టం లేకపోతే నాతో చెప్పండి, అంతేగాని పిలిచి పని వాళ్ళందరి ముందు అవమానించకండి. ఫీల్ అవుతాడు నాన్న.
నేను అసలు అల్లుడిని ఏమన్నానని?
తన ఫ్రెండ్ని తిడితే తన్నే తిట్టినట్టు కదా.
నేను ఒకసారి చెప్పాను గుర్తుందా? మనుషులంటే విలువలేని ఒకడిని కలిశానని. వాడు వీడే పెద్ద మతి మరుపు క్యాండిడేట్ అమ్మా వీడు.
జాబ్ ఇవ్వకపోతే ఇవ్వొద్దు, చీప్ గా మర్చిపోతాడు మతిమరుపని వంకలు పెట్టకండి నాన్న.
నీకు అర్థం కావట్లేదమ్మా నేను చెప్పేది. మతి మరుపు దేశానికి రారాజమ్మ వాడు. నా ఎదురుగా వాడు ఉంటే నా బ్రెయిన్ డ్యామేజ్ అయిపోద్ది. నీకు ఓకేనా?
సర్లే నాన్న, మీరు హ్యాపీగా ఉండండి. అలా బ్రేకప్ అయిపోయింది, ఇంకా నా మొహం కూడా చూడ్డు. వెళ్ళిపోయాడు, నన్ను వదిలి వెళ్ళిపోయాడు.
అబ్బబ్బా తల్లి, నువ్వు ఏడవకు, రమ్మను. అయినా ఈ భూమే వాడిని భరిస్తున్నప్పుడు నేను భరించలేనేంటి? భరిస్తా. అయినా నాదే ఉందిలే, ఎల్లుండిపోయేవాడిని రేపే పోతాడి వల్ల. రమ్మను.
Good morning.
Good morning sir.
పచ్చని చెట్లు ఏమైపోతాయో. కొన్ని రోజులు ఈ మందులు నా చేత కల్పించకండి, నా బుర్ర పనిచేయదు. ఏంటమ్మా నన్ను చూసి జాలిపడుతున్నావా?
భలే ఫన్నీగా ఉంది సార్. పిల్లి పేరేంటి?
అరే కుక్క అది.
ఏంటో తిడుతున్నావు? ఓ
నువ్వు నాకు అల్లుడు అవడం, ఇతను నీకు ఫ్రెండ్ అవ్వడం, ఆ దేవుడికి నా మీద ఎంత పగుందో తెలుస్తోంది.
Thank you sir.
అంత తిట్టా చీకొట్టా అవతలికి పొమ్మన్నా అయినా నవ్వుతూ నా ముందుకే వచ్చా.
అంటే ఏదేదో జన్మ జన్మల బంధం, ఇంకా లైఫ్ లాంగ్ ఇలా,
ఫోన్ ఒకటి.
ఇంకా లైఫ్ లాంగ్ ఇలా. రే ఇది మళ్ళీ నాకు కనపడకూడదు,
ఓకే పీడపోయింది.
మళ్ళీ తెచ్చుకోవడానికి లేకుండా విసిరేసావా?
ఇంపాసిబుల్.
Thanks రా.
My pleasure.
ఏ ఒక డౌట్ నాకు, ఇంత మతి మరుపు పెట్టుకుని ఇలా హ్యాపీగా బతికేస్తున్నావు ఎలా?
సింపుల్ సార్, చేయడానికి ఒక పని, బతకడానికి ఒక ఆశ, ప్రేమించడానికి ఒక మనిషి ఉంటే చాలు సార్.
నిజమే.
నందనా,
నందన
ఇక్కడ
సర్ప్రైజ్ ఇద్దామని పిలిపించే.
ఇది సర్ప్రైజ్ కాదు, షాకు.
నీకెందుకో షాకు? అల్లుడవాలి కానీ.
అవరా అయ్యాడు.
అయ్యారు.
ఏంటో మీ గోల. ఆ, రామ్మా.
హాయ్.
నువ్వు చెప్పావు, జాయిన్ చేసుకున్నాను.
హాయ్.
Are you happy now?
నేను కాదు, తను చెప్పాలి. Are you happy?
చాలా చెప్పు.
చెప్పనా, మీరు చాలా విశాల హృదయం కాబట్టి మా మీరు చేసిన హెల్ప్కి మా
తప్పులు మన్నించి పనిచేసే అవకాశం ఇచ్చారు. జీవితాంతం రుణపడిపోయి ఉంటాం.
అరే ఎందుకు అంత ఎమోషనల్ అవుతున్నారు ఇద్దరు?
అదే
భయంతో బాష్పాలు రావట్లేదు కానీ పిలవకుండా పిల్లలిచ్చారు.
కాదు ఆనందంతో, కానీ నీళ్ళు తన్నుకుంటూ వచ్చేస్తున్నాయి. పిలిచి పనిచ్చారు.
ఆనందం ఇలా ఆల్ ఎమోషన్ గొంతులో గొంతు నాది కదరా.
దుఃఖం గొంతులో గొంతు నాదే కదా, నువ్వు చెప్తాను నేను చెప్తా.
సార్ నువ్వు చెప్తావా? అచ్చా చెప్పాయి.
గొంతులోనే ఉన్నాయి.
సరే అల్లుడు, ఉంటాను. ఇద్దరు తలలు తిప్పారేంటి?
అంటే మా ఇద్దరు ఫుడ్ బెడ్ బ్లడ్ I mean అంటే వాడి మీన్ మా ఇద్దరు బట్టలు వేరేనా?
చెడ్డీలు కూడా ఒకటే, ఇన్సైడ్ బ్రాండ్ ఒకటే అంటున్నాను.
ఏంటో జాబ్ వచ్చిన ఆనందంలో ఏదేదో మాట్లాడేస్తున్నారు.
అవును సార్, బీపీ కూడా బాగా డౌన్ అయిపోయింది, బాగా నీరసం కూడా ఉంది, చిన్న డైలాగ్ కన్ఫ్యూజన్ కూడా ఉంది.